హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా టైంకి హాస్పిటల్కి తీసుకురావడంతో సత్యం ప్రమాదం నుండి బయటపడతారు. ఇదేది తెలుసుకోకుండా ప్రభావతి మీనాపై అరుస్తూ ఉంటుంది. ఇదంతా నీ వల్లేనే, దోమలు ఇంటికి వస్తే ఏమవుతుంది, ఒకటో రెండో, ఈలోపు దోమల స్ప్రే కొట్టి ఆయన్ని ప్రమాదంలో పడేశావు అని నిజాలు తెలుసుకోకుండా అరుస్తూ ఉంటుంది హాస్పిటల్లో. అత్తయ్య ఆపండి, దోమల స్ప్రే నేను కొట్టలేదు, శృతి కొట్టింది అనగానే అబద్ధాలు ఆడుతున్నావేంటి అనగానే కావాలంటే శృతిని అడిగి తెలుసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. ఇంతలో రవి, వదినా శృతి దోమల స్ప్రే కొట్టిందా అని అంటారు. అవును రవి, నేను ఎంతగానో చెప్పినా శృతి మాత్రం దోమల స్ప్రే కొడుతూనే ఉంది. ఆ పొగ గుండెల్లోకి వెళ్లడంతో శ్వాస అనేది తీసుకోలేకపోయారు మామయ్య గారు. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువచ్చాను అని అంటుంది మీనా. ఒరే లేచిపోయినోడా, ఇదంతా నీది, ఆ డబ్బు డబ్బమ్మదా, నాన్నకేదైనా జరిగితే మీ అంతు చూసేవాణ్ణి అని చెప్పి ఇక పళ్ళు కొరుకుతూ ఉంటాడు బాలు. హాస్పిటల్ బిల్ పదిహేను వేలు అవడంతో రాజేష్ గుణాకి ఇవ్వాల్సిన డబ్బుని పాపం బాలుకి ఇస్తే ఆ బిల్లు హాస్పిటల్లో పే చేస్తారు. ఇక సత్యమూర్తిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు బాలు మీనా. జాగ్రత్తగా సోఫా మీద కూర్చోపెడుతుంది మీనా. ఇక బాలు అంటారు, మీనా నాన్నని నువ్వు జాగ్రత్తగా చూసుకో, ఎవరైనా ఏదైనా తెలియకుండా ఏదైనా చేస్తే వాళ్ళంతు నేను చూస్తాను అనగానే, ఆపరా, హాస్పిటల్లో ఇదే గోలా, ఇక్కడ కూడా ఇదే గోలా, ఏవండి వీడి మాటలకి మళ్ళీ మీరు చాలా ఇరిటేట్గా ఉన్నారు కదా అని అంటుంది ప్రభావతి. చూడు ప్రభా, బాలు మీనా నాకెప్పుడూ అపకారం చేయలేదు, నాకే కాదు ఈ ఇంటికి కూడా అపకారం చేయలేదు. వాళ్ళిద్దరూ కనుక లేకపోతే నేను మళ్ళీ ఇంటికి వచ్చేవాణ్ణి కాదు. ముందు వాళ్ళిద్దరిపై కోపం, ఈర్ష్య, కుళ్ళు ఇవన్నీ తగ్గించుకొని మంచిగా ఆలోచించు అని అంటారు సత్యం. ఇంతలో శృతి వస్తుంది. ఏంటి రవి, అంకుల్కి హార్ట్స్ట్రోక్ వచ్చిందని చెప్పావు, ఒక వారం రోజులైనా హాస్పిటల్లో ఉంచాలి కదా, ఇలా డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చేసారేంటి అనగానే శృతి ఏం మాట్లాడుతున్నావు అని అంటారు రవి. నేనేం తప్పుగా మాట్లాడాను, అంకుల్కి హార్ట్స్ట్రోక్ వచ్చింది కదా అనగానే, చూడమ్మా శృతి, నువ్వు చిన్నపిల్లవి, పైగా డబ్బున్నోళ్ళ ఇంట్లో పెరిగిన దానివి, కానీ నువ్వు స్ప్రే కొట్టడం వల్లే ఆయనకి ఇలా అయ్యింది, ఇంకెప్పుడు స్ప్రే కొట్టద్దు అని అంటుంది బుజ్జగింపుగా ప్రభావతి. అమ్మా కళావతి, అబ్బా ఎంత పద్ధతిగా చెప్తున్నావు ఈ డబ్బు డబ్బమ్మకి. అదే మీనా తప్పు చేయకపోయినా మీనా మాత్రం మాటలనిపించుకోవాలి అని అంటారు బాలు. మీనా నేనేం తప్పు చేశాను అనగానే, శృతి నీ వల్లే మామయ్య గారు హాస్పిటల్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది, నువ్వు స్ప్రే కొట్టావు కదా ఊపిరి అందలేదు అనగానే, అవునా మీనా నాకు తెలీదాంటీ అని అంటుంది. తెలుసుకోవాలి, ఎందుకంటే నువ్వు పెద్దింటి నుండి వచ్చావు, కానీ ఇదిగో ఈ లేచిపోయినోడిని ఇష్టపడి మరీ లేచిపోయి పెళ్లి చేసుకున్నావు. ఈ ఇంట్లో సౌకర్యాలు అలాగే పెద్దవారు చిన్నవారు ఎవరున్నారన్నది తెలుసుకోవాలి డబ్బు డబ్బమ్మా, లేకపోతే ఈ ఇంట్లో ఉండకుండా మీరు వెళ్ళిపోండి అనగానే, అన్నయ్య నేను శృతికి చెప్తాను, నువ్వు ఇంకా గొడవ చేయొద్దు అని అంటారు రవి. అవునండి, శృతి తెలుసో తెలియకో చేసింది, ఈ తప్పుని మనం ఎత్తి చూపకూడదు అని అంటుంది మీనా. సరే మీనా, నాన్నని జాగ్రత్తగా మనం చూసుకుందాం. సరే నాన్న బెడ్డు మన రూమ్లో వేయిస్తాను, ఒరే రవి పట్టరా అనగానే ఇద్దరూ కలిసి ఇక బెడ్ని పట్టబోతూ ఉంటే ఆగండి అని అంటుంది మీనా. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఏమైంది మీనా అని అంటారు. ఆ ఇప్పుడు అర్థమైంది ఈవిడి గారి కుళ్ళు. చూసారా అండి, మీ మీద ఎంతో ప్రేమున్నట్టు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఫీజు కట్టేసి ఏదో అందరి మీద ప్రేమ తనకే ఉన్నట్టు పెద్ద బిల్డప్ ఇచ్చింది. ఇప్పుడు కుళ్ళు బయటపడింది. దాని రూము తనకు ఉండాలి, వాళ్ళిద్దరు భార్యాభర్తలు హ్యాపీగా పడుకోవాలి. మీకు నాకు నిద్ర లేకపోయినా పర్వాలేదు, దోమలు కుట్టినా పర్వాలేదు అని అంటుంది ప్రభావతి. ఆపండి అత్తయ్య, నోరు ఉందని చెప్పి ఎటు తిరిగితే అటు తిరుగుతూ ఉంటుంది మీ నోరు. అసలు నేను ఏం చెప్తున్నాను అన్నది కూడా మీకు అవసరం లేదా అని అంటుంది. ఏంటే ఇంకా ఏమని మాట్లాడతావు అనగానే, ఛీ మీరు ఏం మాట్లాడుతున్నారు అన్నది మీకే తెలియటం లేదు. మామయ్య గారు హాస్పిటల్ నుండి వచ్చారు, మా రూము ఎక్కడ ఉంది అనగానే మేడ మీద ఉంది అనగానే, మరి హార్ట్ పేషెంటు మెట్లెక్కుతూ మేడపైన పైకి కిందికి దిగుతూ ఉండాలా అని అంటుంది మీనా. అవును మీనా, నాన్న మెట్లెక్కకూడదు కదా అని అంటారు బాలు. అందుకే వద్దన్నాను. మరి ఎక్కడ పడుకుంటాడు, మళ్ళీ హాల్లోనే పడుకోవాలా, నీ కుళ్ళు తెలివితేటలు నాకు అర్థమయ్యాలే అనగానే, అమ్మా లక్షావతి నీ అంత కుళ్ళు తెలివితేటలు మా ఇద్దరికీ ఉంటే నాన్నని హాస్పిటల్లో జాయిన్ చేసి రాజేష్ గారి దగ్గర పదిహేను వేలు అప్పు చేసి బిల్లు కట్టి తెచ్చేవాళ్ళం కాదు. మీ అంత తెలివితేటలేదు మీనా, ఏం చేద్దాము అనగానే, కింద రోహిణి రూమ్లో మామయ్య గారు ఉంటారు, కిందే కాబట్టి అన్నీ మనం తీసుకుని వెళ్ళొచ్చు అనగానే, నా రూమా అని అంటారు మనోజ్. ఏరా ఏ నీ రూమ్ అయితే పనికిరాదా అని అంటారు బాలు. అంటే అనగానే, అవును నలభై లక్షలు మింగేశావు, అదే ఉంటే ఈ పాటికి దర్జాగా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం, నీ వల్లే అంతా జరుగుతుంది. కానీ ఈ అమ్మావతికి కళ్ళన్నీ నన్ను మీ నాన్నే తిడుతూనే ఉండాలి. పదండి నాన్న, మనోజ్ గారి రూమ్లో అన్నీ నీకు సర్దేస్తాను. ఇక టైంకి భోజనం కూడా మీనా తెచ్చిపెడుతుంది. మీనా, పూల గురాకి ఉన్న నాన్నని మాత్రం జాగ్రత్తగా చూసుకో. వీళ్ళందరికీ నువ్వు ఊడిగం చేసే బదులు నాన్ననొక్కడిని చూసుకో అని అంటారు బాలు. ఇక మనోజ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇటువైపు ప్రభావతి, అమ్మో వీడు మనోజ్ని రోహిణిని బయటికి పంపించాలని ప్లాన్ వేసినట్టున్నాడు, వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళొచ్చు కదా అనగానే, మరి మీ రూమ్లో మనోజు రోహిణి ఉండాలా అని అంటారు. అదేంటి, వాళ్ళు ఎక్కడుండాలి అన్నది వాళ్ళకే తెలియాలి అమ్మావతి, మాకేం అవసరం అని అంటారు బాలు. ఇంతలో కరెక్ట్గా రోహిణి వస్తుంది. మరి నీకు అవసరం లేనప్పుడు మా రూమ్లో పెట్టడానికి నువ్వెవరు అని అడుగుతుంది రోహిణి. అమ్మో పార్లరమ్మా, ఇలా అడుగుతావని నాకు తెలుసు, నువ్వు పైకి కనిపించవు కానీ లోపల మొత్తం మేం బయటికి వెళ్ళాలనే ప్లాన్ వేసినట్టున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నావురా అని అంటారు సత్యం. నాన్న మీరిక్కడుంటే ఇబ్బంది పడతారు, పదండి పదండి అని చెప్పి ఇక రోహిణి రూమ్లోని పక్కంతా సర్ది ఇక సత్యమూర్తిని పడుకోబెడతారు. ఇప్పుడు చెప్పు పార్లరమ్మా, ఏంటి నీ బాధ అనగానే, చూసారా ఆంటీ, అసలు బాలుకి కామన్ సెన్స్ ఉందా? పొద్దున దోశ తిన్నాడని నేను మనోజ్ సారీ చెప్పాము. ఇప్పుడు మా రూమ్ని మామయ్య గారికి ఇచ్చి మమ్మల్ని నడు రోడ్డు మీద నించో పెడుతున్నారు. మనోజ్, ఈ ఇంట్లో మనకి ఎంత వాల్యూ ఉంది అన్నది అర్థమైంది కదా. కనీసం పడుకోవడానికి చోటు కూడా లేదు. ఈ ఇంట్లో రాజ్యం మొత్తం బాలు మీనాదే. వాళ్ళు ఏం చెప్తే మనం అది వినాలి. ఆంటీ, ఇన్ని రోజులు ఈ ఇంట్లో అందరితో సంతోషంగా ఉండాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు ఈ ఇంట్లో చోటు లేదని అర్థమైంది. అందుకే రెండు రోజుల తర్వాత మేము ఇంటి నుండి వెళ్ళిపోతాము అని చెప్పి అంటుంది రోహిణి. రోహిణి, నువ్వేం మాట్లాడుతున్నావు అన్నది నీకు అర్థమవుతుందా? మామయ్య గారు మా రూమ్లోకి వెళ్ళలేరు, ఎందుకంటే డాబా మీద ఉంది కాబట్టి. మీ మీ రూమ్ అయితే కింది ఉందని అలా మామయ్య గారికి అక్కడ పక్క సర్దాము, అంతేగాని ఈ ఇంట్లో పెత్తనాలు చెలాయించడానికి కాదు అని అంటుంది మీనా. మరేంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారంటే చోద్యం చూస్తూ మొగుడు పెళ్ళాలిద్దరూ మీ రాజ్యాన్ని ఇక్కడే ఉంచాలనుకుంటున్నారు. చూడమ్మా రోహిణి, మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు. వీళ్ళిద్దరూ ఆయనకి మీ రూమ్ ఇచ్చినప్పుడు వాళ్ళ రూమ్లో మీరుండండి అని అంటుంది ప్రభావతి.
అమ్మా, ఇదంతా శృతి వల్ల వచ్చింది, మేమిద్దరమే అని అంటారు రవి. మీకేం అవసరం రా, వాళ్ళ రూమ్లో రోహిణి మనోజ్ ఉంటారు, వీళ్ళు కావాలంటే హాల్లో పడుకుంటారులే అనగానే, ఖచ్చితంగా మేము హాల్లోనే పడుకుంటాము, మాకేమీ ఇబ్బంది లేదు. కానీ ఈ ఇంట్లో ఇంత చేస్తున్నా కనీసం నీ మాటల్లో ఇంత కూడా జాలి దయ లేకపోవడం నాకు బాధ అనిపిస్తుంది అని అంటారు బాలు. ఈ ఇంట్లో నీ కొడుకు నలభై లక్షలు మింగేసినా నీకు కోపం రాలేదు. అలాగే నీ కోడలు అదే పార్లరమ్మ పార్లర్ని అనేలోపు ఇక సత్యం వచ్చి బాలు చెంప చెల్లుమనిపిస్తారు. నాన్నా అని అంటారు. మామయ్య అని చెప్పి మీనా అంటుంది. ఏమండి మీకెందుకు అంత ఆవేశం అనగానే, ఒరే బాలు, ఎందుకురా ఎందుకు లేనిపోని ఇబ్బందులు పెడుతున్నావు, నన్నిలా బ్రతకనివ్వవా అని అంటారు సత్యం. నాన్న నన్ను క్షమించండి అనగానే, చూడు బాలు, నువ్వు ఎంత మంచి చేసినా ఈ ఇంట్లో అందరూ నిన్ను చెడుగానే చూస్తారు. అలాంటప్పుడు వాళ్ళు వీళ్ళు ఎలా పోతే నీకెందుకు? నా గురించే ఇంట్లో ఉంటున్నావు, నాకు నువ్వు అవసరం లేదు. మీ ఇద్దరూ బయటికి వెళ్ళండి, మీ ఇద్దరూ ప్రశాంతంగా ఉండండి. ఈ ఇంట్లో ఏ సమస్య వచ్చినా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మీరు రావద్దు అని అంటారు సత్యం. ఇక ప్రభావతి మూతి తిప్పుకుంటుంది. ఇక మీనా అంటుంది, మామయ్య ఈ పరిస్థితిలో మిమ్మల్ని వదిలి మేము ఎక్కడికి వెళ్ళాలి, మేము హాల్లోనే పడుకుంటాం అని అంటుంది మీనా. చూడమ్మా, భూదేవికి ఉన్నంత సహనం నీకు ఉన్నా మీ అత్తగారు నిన్ను అర్థం చేసుకోరు. మీ తోడి కోడళ్ళకి మీ ఇద్దరినీ మీ అత్తగారు అంటూ ఉంటే వాళ్ళకి మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఇంట్లో ఎవరి మెప్పు కోసం మీరు ఉండాలి? ఖచ్చితంగా నాకు ఏమీ అవ్వదమ్మా. మీ ఇద్దరూ ఇప్పుడే ఎదురు ఇంటికి అద్దెకి వెళ్ళిపోండి. ప్రతిరోజు నేను కనిపిస్తాను. పూల బండి కూడా అక్కడే ఉంటుంది. నా కోసం, ఈ మామయ్య కోసం ఇంత ముద్ద టయానికి పెడితే చాలు అని అంటారు. నాన్న కావాలని ఇలా అంటున్నారా అని అంటారు బాలు. లేదురా, ఇంకా ఇంకా నీ మంచి మనసుతో ఆడుకోవాలనుకోవటం లేదు. అలాగే నాకు కూడా నిద్ర కావాలి, మీ అమ్మ కూడా నిద్రపోవాలి. మీ అమ్మకి ఇద్దరి కొడుకులు ఇద్దరు కోడళ్ళు మాత్రమే కావాలి, మీరు ఆవిడికి అవసరం లేదు. అలాంటప్పుడు ఈ ఇంట్లో ఉండి అవమానాలు ఎందుకు పడతారు? బయటికి వెళ్ళి దర్జాగా బ్రతకండి. మీరంటే ఏంటి అన్నది ఈ ఇంటికి చూపించండి.
చదువు లేదు, మీ పనులతో ఎక్కిరిస్తూ మీరు కనీసం మనుషుల్లాగా కూడా గుర్తించని మీ అమ్మకి ఇక్కడున్న వాళ్ళకి సమాధానం చెప్పండి అని చెప్పి సత్యం గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఏమండి మీరు అరవద్దు అని చెప్పి ప్రభావతి లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక బాలు మీనా తమ బట్టల్ని సర్దుకొని కిందికి వస్తారు. అమ్మయ్య, పెద్ద గొడవ అయింది. నా పార్లర్ గురించి బాలుకి ఏదో తెలిసినట్టుంది, కానీ త్వరలో పార్లర్ని కొనుక్కుంటాను. వీళ్ళిద్దరూ వెళ్ళిపోతే నేను ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటుంది రోహిణి. ఇక రవి, శృతి, మీనా ఎక్కడికి వెళ్ళొద్దు, ఇదంతా నా వల్లే వచ్చింది అని అంటూ ఉంటుంది శృతి. చూడు శృతి, మామయ్య గారు ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే దానికి మేము ఎదురు చెప్పాలనుకోవటం లేదు అని చెప్పి ఇక సత్యం గదిలోకి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. బాలు అని అంటారు. నాన్న మీరు నన్ను కొట్టారు అంటే దానికి కారణం ఉండే ఉంటుంది, కానీ ఒకటి నాన్న, నేను ఎదిరింట్లోనే ఉంటాను, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే అంతు చూస్తాను అని అంటారు. చూడమ్మా మీనా, మనమంటే ఏంటి అన్నది గుర్తించలేని వారి దగ్గర ఉండే కంటే మనకి దూరంగా మనం ఎదిగి వాళ్ళ కళ్ళ ముందే మనమంటే ఏంటనేది నిరూపించుకోవాలి అనగానే, మామయ్య మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలి వెళ్ళాలంటే మనసు అంగీకరించటం లేదు అని అంటుంది మీనా. వెళ్ళాలి, ఖచ్చితంగా ఇప్పుడే వెళ్ళాలి అని అంటారు సత్యం. ఇక బాలు మీనా ఇంటి నుండి ఎదిరింట్లోకి వస్తారు. ప్రభావతి ఇంటి ముందే కొత్త కాపురం పెట్టిన బాలు మీనాని చూసి ఇక కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభావతి. సత్యం మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక బాలు మీనా దగ్గరికి వచ్చి, మీనా బాధపడుతున్నావా? కానీ నేను మాత్రం నాన్నను వదిలి వచ్చానని బాధగా ఉంది, కానీ ఎదురుగా నాన్న కనిపిస్తున్నాడు కాబట్టి నాకేమీ అనిపించడం లేదు. ఆ మందందరికీ నువ్వు సేవలు చేస్తూ పాపం రాత్రికి నీరసం అయిపోయేదానివి, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది కదా అనగానే, చూడండి వాళ్ళందరికీ వండి పెట్టడంలో నాకేమీ బాధగా లేదు, కానీ అత్తయ్య నన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. ఇప్పుడు అత్తయ్య ఖచ్చితంగా ఆ ఇంట్లో కష్టపడుతుంది, అందుకే బాధ అనిపిస్తుంది అని అంటుంది. మా అమ్మావతికి అలాగే కావాలి. ఒక నెల రోజులు ఆ డబ్బు డబ్బమ్మకి, రోహిణికి, పార్లరమ్మకి, మనోజ్ గాడికి తిండి పెడుతూ వాళ్ళకి సేవలు చేస్తూ తరిస్తుందిలే అని అంటారు బాలు. సర్లేండి, మామయ్య గారికి మాత్రం కారం ఉప్పు తగ్గించి నేను వంట తీసుకువెళ్తాను అని చెప్పి అంటుంది. తప్పకుండా మీనా అని ఇక బాలు కిరాయికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా పొద్దునే ప్రభావతి, అబ్బా ఈ రూమ్లో చాలా ప్రశాంతంగా ఉందండి. ఆ బాలు వెళ్ళిపోవడంతో ఈ ఇల్లే ప్రశాంతంగా ఉంది అనగానే, అవును ప్రభావతి, అలాగే అనిపిస్తుంది. పోను పోను నీకే నీకే అన్నీ తెలుస్తాయి. సర్లే, నీకు పొద్దునే కాఫీ అలవాటు కదా, వెళ్ళి చేసుకో అని అంటారు. నేనెందుకు చేసుకుంటాను, అది లేదా అనగానే, అయ్యో ప్రభావతి, మీనాబాలు కొత్త కాపురం మన ఇంటి ముందే పెట్టారు, రెండు రోజులు అవుతుంది, ఇంకా నువ్వు అదే భ్రమలో ఉన్నావా అనగానే, అవును కదా, సర్లేండి ఉండండి మీకు ఇడ్లీ చేస్తాను అని చెప్పి ప్రభావతి వంటగదిలోకి వస్తుంది. ఇంతలో రోహిణి, మనోజ్, ఇక రవి అలాగే శృతి కిందికి వస్తారు. ఆంటీ, ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? కాఫీ చేయలేదు, టిఫిన్ చేయలేదు, ఏది చేయలేదేంటి అనగానే, అమ్మ శృతి, నాకేమీ నాలుగు చేతులు లేదు, మీరు కూడా పనిలో నాకు హెల్ప్ చేయొచ్చు కదా అనగానే, మరి మీనాకి హెల్ప్ చేస్తానంటే వద్దనేవారు, ఇప్పుడు మీరెందుకు మమ్మల్ని హెల్ప్ అడుగుతున్నారు, అయినా మాకు టైం అయిపోయింది అని అంటుంది శృతి. ఆంటీ, నిజంగా ఈ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది, మీరు వంట చేసి ఇబ్బంది పడద్దు, మేమిద్దరం అక్కడే తింటాము అని అంటుంది ఇక రోహిణి. ఇంతలో మీనా టిఫిన్ తీసుకొచ్చి వాళ్ళ మామయ్య రూమ్కి వెళ్తుంది. ఆగవే, ఏంటి టిఫిన్ ఒక్కరికే తీసుకొచ్చావా అని అంటుంది ఇక ప్రభావతి. ఏ మీ అందరికీ వంట చేసి తీసుకొస్తానని అనుకుంటున్నారా ఏంటి అని అంటుంది. నువ్వేమి తీసుకురావక్కర్లేదు, మేం వండుకోగలం అనగానే, మీరు వండుకుంటారో వండుకోరో అన్నది నాకు సమస్య కాదత్తయ్యా, మామయ్యకి ఉప్పు కారాలు లేని చట్నీతో ఇడ్లీ అలాగే పాలు ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఇస్తాను, ఎందుకంటే మామయ్య నాకు తండ్రితో సమానం. ఇక ఇంటి నుండి వెళ్ళాక మీ పని మీరు, నా పని నేను చేసుకుంటే మంచిదని అనుకుంటున్నాను అని చెప్పి వాళ్ళ మామయ్యకి టిఫిన్ ఇచ్చి ట్యాబ్లెట్ వేసి, మామయ్య ప్రశాంతంగా పడుకోండి అని చెప్పి ఇక పూల బండి దగ్గర గిరాకీ చేసుకుంటూ ఉంటుంది మీనా. చూసారా ఆంటీ, మీనాకి ఎంత పొగరొచ్చిందో అనగానే, చూస్తున్నా, అది పూలమ్మి వాడు కిరాయి తోలి పెద్ద బంగ్లాలేమైనా కడతారా? అదే మీ నాన్నని అడిగావంటే చిటికెలో చిటికెలో పెద్ద కంపెనీకి మనోజ్ ఓనర్ అవుతారు, వాళ్ళ ముందే నువ్వు ఒంటిని నగలతో తిరగచ్చమ్మా అనగానే, అయ్యో రామా, ఏదైతే ఏ వాళ్ళు బయటికి వెళ్ళారు, మా అత్త మాత్రం నన్ను వదలదు అని చెప్పి ఇక రోహిణి వస్తానంటీ మనోజ్ పద వెళ్దాము అని చెప్పి నలుగురు వెళ్ళిపోతారు వాళ్ళ వాళ్ళ పనులకి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.